ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు సాయి సందేశంలో ఏ విషయం గురించి మనకు సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా మరి? బిడ్డా, ఎన్నో రోజుల నుంచి నా బాబా నాకు నీ సాక్షాత్కారం కావాలి తండ్రి, నువ్వు నాకు దర్శనం ఇవ్వాలి అని ఎన్నాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నావు నాయనా. నేను ఈరోజు నీకు దర్శనం ఇవ్వబోతూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, నీకు మూడు అవకాశాలు కూడా ఇస్తున్నాను, నువ్వు సద్వినియోగం చేసుకో. దానికి నీకు టైం కూడా ఇస్తున్నాను, ఆ టైం లోపల నువ్వు అవి నెరవేర్చుకో అని అభయం ఇస్తూ ఉన్నారండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇద్దరు ఫ్రెండ్స్కి, ఒకళ్ళకి కాదండి, ఇద్దరు కూడా బాబావారు కరుణించి దర్శనం ఇవ్వాలి అని అను అంటున్నారు. అయితే అండి, దా నిజంగా బాబా దర్శనం ఇస్తారా, ఇదంతా నిజంగా జరిగే పనేనా అని మనందరికీ ఒక చిన్న డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. కానీ దానిలో ఎటువంటి అనుమానమే లేదండి. మనం నిజంగా తపనగా బాబావారిని ప్రార్థిస్తే దర్శనం ఇవ్వగలరు అనేది నేను నా అనుభవం మీకు చెప్తే మీకు అర్థమవుతుందని నా అనుభవాన్ని మీతో చెప్పబోతూ ఉన్నాను ఫ్రెండ్స్. దానికంటే ముందు కూడా మీరందరూ ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, మీ ఫ్రెండ్స్కి బాబావారి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు మొదట్లో చాలా అంటే చాలా తెలుసుకోవాలి, బాబా గురించి తెలుసుకుని నేను బాబాకి చాలా దగ్గర అవ్వాలి అని తపనైతే ఉండేదండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా బాబావారి పూజలు చేసుకోవాలి, నేను అలా ఉండాలి, నేను ఇలా చేసుకోవాలి అనేది ఉండేది. దానికి తగిన మార్గదర్శకత్వం నాకు ఎలాగో ఏంటో తెలిసేది కాదు. నాకు ఒక భక్తురాలి ద్వారా బాబావారైతే నాకు నా లైఫ్లోకి వచ్చారు. ఆ గురి తప్పని భక్తిని కూడా నాకు పెంచారు.
అట్లా మేము దగ్గర అవుతూ ఉన్నాను. బాబావారు ఇంకా ఆవిడైతే చెప్పారు, ఆవిడని బాబావారిని నేను నాకు చేతనైన రీతిలో నేను పూజ పూజ చేసుకుంటూ ఉన్నాను. చాలా సంవత్సరాల క్రితం అనుభవం మీతో చెప్తూ ఉన్నానండి. అయితే బాబావారిని ఎలా సేవించుకోవాలో, బాబావారికి నేను ఏం చేస్తే దగ్గరవుతాను, ఇలాగా ఉన్న నేను అనుకుంటున్న సమయంలో నాకు ఒక గురువుగారు మార్గనిర్దేశకం చేసి బుక్కు, బాబావారి సచ్చరిత్ర బుక్కు జనవరి ఫస్ట్ రోజున ఆయన స్వహస్తాలతో దాని మీద ఆయన పేరు రాసి మాత్రం లిఖించబడి మాత్రం నాకు ఇచ్చారు. అందరూ అన్నారు, మాధవి గారు మేము ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఆయన దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటున్నాము, మాకు అటు ఎటువంటి ఇది కూడా మాకు రాలేదు, మీకు మీరు నిన్నగాక మొన్న వచ్చారు, మీకు మీ అదృష్టము అని చెప్పి చాలామంది అన్నారు. అయితే నేను ఇంకా ఆ కృతజ్ఞత కలిగి నేను ఆ బుక్కు, బాబావారి బుక్కు ఆయన చేతుల మీద నుంచి వచ్చిందన్న గొప్ప ఇది కలిగి ఉన్నాను. అయితే తరువాత మళ్ళీ మనం బాబావారిని సేవించే క్రమంలో ఇంకా కొంతమంది పరిచయం అవుతూ ఉంటారండి. ఆ పరిచయ క్రమంలో నేను ఇంకొకళ్ళకి కూడా ఆయన చెప్పేది కూడా నాకు నచ్చుతూ నేను బాగుంది అనుకుంటున్న క్రమంలో బాబా అసలు నేను సరైన పందాలోనే వెళ్తున్నానా, నేను కరెక్ట్గా నాకు దశ నాకు నిర్దేశం చేయండి అని సాయినాథుడిని వేడుకున్నాను. నేను ఎవరిది ఫాలో అవ్వాలి, నేను ఎవరిది ఫాలో అయితే నేను మీకు దగ్గర అవుతాను అని చాలా అంటే చాలా బాబావారిని కోరుకున్నానండి. అప్పుడు బాబాని స్వప్న దర్శనము అని నేను ఇవ్వమని నేనైతే అడగలేదు, కానీ ఆ బాబావారు నాకు సాక్షాత్కారం ఇచ్చి, అంటే బాబావారి పటం ఉంటా, నేను చాలా డెకరేషన్స్ అవి చేసుకుంటాను కదా ఫ్రెండ్స్. అయితే బాబావారికి చే నైట్ నాకు బాబావారు నేను నాకు ఎవరైతే బుక్ ఇచ్చారో ఆయనే నాకు దర్శనం ఇచ్చి బాబావారి పటం గ్రీన్ కలర్ డ్రెస్లో ఉన్నది, అమ్మా నువ్వు ఇలా తుడవాలి అని చెప్పి బాబావారి పటాన్ని నేను ఎలా శుభ్రం చేయాలి అనేది ఎట్లాగంటే ప మనం మామూలుగా వేరే వేరే క్లాతులతో బాబావారిని చాలా ఇదిగా శుభ్రం చేసుకుని మంచిగా తుడుచుకుని పూలు అవన్నీ పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, దీపం పెట్టుకుంటాము, పూజ చేసుకుంటాం. అయితే నాకు నాకు బుక్ ఇచ్చిన గురువుగారు స్వప్న దర్శనం ఇచ్చి బాబావారి పటం ఇలా తుడవాలి తల్లి, పళ్ళు ఇలా పట్టుకుని నీ నువ్వు కట్టుకున్న చీరని ఇలాగా పళ్ళుతో ఇలా చుట్టి ఇలా తుడవాలమ్మ, నీ పళ్ళుతోనే బాబావారి పటాన్ని శుభ్రం చెయ్యని చూపించారు ఫ్రెండ్స్. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఓకే నేను ఇద్దరిలో ఎవర ఎవరి నిర్ణయం ఎవరిది నేను ఫాలో అవ్వాలి అని నేను తర్జన భర్జన పడుతున్న సమయంలో నాకు మా బాబావారి బుక్ ఇచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తున్న ఆయన నేను ఫాలో అవ్వాలి అని చెప్పి నాకు బాబావారు స్వప్న దర్శనం ఇచ్చిన ఇచ్చి అలాగా ఇప్పుడు పటం రూపంలో ఎలా ఇచ్చినా మనకి దర్శనమేనండి. అయితే ఇప్పుడు ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్ వాళ్ళు బాబావారికి ఇద్దరు చాలా బాగా పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇద్దరూ కూడా సాయినాథుని దర్శనాన్ని కోరుకున్నారనమాట. వాళ్ళ స్వప్న దర్శనం బాబావారు ఆమోదించినట్లుగా, బిడ్డ నేను నీకు ఈరోజు రాత్రే దర్శనం ఇచ్చి నేను మీకు మూడు అవకాశాలు కూడా ఇస్తున్నాను, మీకు మూడు గంటల టైం కూడా ఇస్తున్నాను, ఈ మూడు గంటల్లో మీరు నిర్ణయించుకోండి మీకు ఏమి కావాలో అని చెప్పి అడుగుతారండి. మొదటిసా మొదటి వ్యక్తికి ముందుగా దర్శనమిచ్చి, బిడ్డ నీకు ఏం కావాలి అని చెప్పి అడుగుతారు. సడన్గా బాబావారు ప్రత్యక్షమయ్యి అడిగేసరికి అతను, బాబా నేను ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు నిర్ణయించుకోలేను, నేను ఇంటికి వెళ్ళి నా భార్యను అడిగి మేమిద్దరం చర్చించుకుని మీకు చెప్తాను, మా టైం లోపలే నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని అడుగుతాను అని చెప్పి అంటాడు. వెళ్ళి తన భార్యని చెప్పు చెప్పు ఇలా బాబావారు నన్ను అడిగారు అని అంటే తన భార్య, ఏముందండి మనకి మా చాలా ఆస్తిపాస్తులే కదా మనకు కావాల్సింది, ముందు మనం ఇక్కడ మంచిగా బతకాలి అంటే అది కోరుకోండి అని అడు అంటది. మళ్ళీ ఇంకా చెప్పు చెప్పు ఇంకా రెండు మూడు కోరికలు అని చెప్పారు కదా, రెండోది ఏంటి అని అడిగితే, ఏముందండి ఎప్పుడు మనకి ఏ నష్టాలు కష్టాలు రాకుండా సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకోండి. చెప్పు చెప్పు మళ్ళీ మూడోది కూడా చెప్పు అని ఒత్తిడి చేస్తాడు. ఏముందండి మీ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళ బరువు బాధ్యతలు మనకు మీద లేకుండా చేయమని బాబావారిని అడగండి అని చెప్పి అంటది. తను బాబావారి దగ్గరికి వచ్చి, బాబా ఎన్ని కష్టాలు పడ్డానో తెలుసు కదా, నాకు నాకు ఇలా ఆస్తిపాస్తులు ఇవ్వమని అడుగుతారు, సరే అంటారు బాబా. రెండోది కూడా బాబా నేను నేను నష్టపోకోకుండా మీరు చూ మీరు కాపాడండి, చూస్తూ ఉండండి అని చెప్పి. మూడోది నా బరువు బాధ్యతలు, నా తల్లిదండ్రుల బరువు బాధ్యతలు అని అన్నప్పుడు బాబా నవ్వుకుంటారన్నమాట. సరే అని చెప్పి అంటారు. ముగ్గు మూడు కోరికలు బాబావారు సరే అని ఒప్పుకుంటారనమాట. ఇంతలో రెండో భక్తునికి స్వప్న దర్శనం ఇచ్చి, నాయన నీకేం కావాలో కోరుకో అని అంటే, బాబా అసలు మీరు దా సాక్షాత్కారం ఇవ్వడమే నాకు ఎంతో గొప్ప అదృష్టం, ఇంతకంటే ఏం భాగ్యం ఏం కావాలి తండ్రి అంటే, అలా కాదు నాయన, నేను నీకు మూడు ఇవ్వాలనే వచ్చాను, మూడు కోరుకో, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు అని అని చెప్పంటే, బాబా ఎప్పుడు మీరు నాకు తోడుగా ఉండి ఇలాగే దర్శనం ఇస్తూ నాకు కాపాడుతూ ఉండండి అని చెప్పి మొదటిది కోరుకుంటాడండి. రెండోది, బాబా కష్ట నష్టాలు వస్తాయి, వచ్చిన వాటిని మీరు నాకు వాటిని తప్పించుకునే మార్గాన్ని ఎప్పటికప్పుడు నాకు తెలియజేస్తూ నా వెంటే ఉండి నాకు సలహాలు ఇవ్వండి అని అడుగుతారు. మూడోది, బాబా నేను ఎన్నో కష్ట నష్టాలు పడి ఇంతలాగా వచ్చాను, నా నా తల్లిదండ్రులు దానికి చూసుకోవడానికి నేను ఇప్పటివరకు అవకాశం రాలేదు, తల్లిదండ్రులు చూసుకునే అవకాశం నాకు మీరు ఇవ్వండి, వాళ్ళని మంచిగా ముందు చక్కగా చూసుకునే శక్తిని కూడా మీరే నాకు ప్రసాదించండి తండ్రి, ఈ మూడు మీరు నాకు ఇస్తేనే నేను ఈ మూడింటి నుంచి గట్టెక్కగలుగుతాను అని కోరుకు అని కోరుకుంటాడండి. నిజమేనండి, వర్తమానంలో ఏం కావాలి అనేది మనం ఈరోజు ఏం జరుగుతుంది, ఈరోజు కావాల్సిందని అడగటం కాదు, మనకు లైఫ్ లాంగ్ మనకు ఏది అడిగితే మనకి మన జీవితానికి ఉపయోగపడుతుంది అది అడగాలి ఫ్రెండ్స్. ఏముందండి ఆస్తులు పాస్తులు ఇవన్నీ కాదు కదా మనకు, దానికి మనం బాగుంటే ఎప్పటికైనా సాయినాథుడు మనతో ఉంటే మనకు ఇంకా ఏం కావాలి చెప్పండి. అవన్నీ ఆ మొదట అయినా మూడు కోరుకున్నాడు, కానీ జీవితంలో అన్నీ కావాల్సినవి సమకూరుతాయా? ఇది రెండో అతను కోరుకున్నది చాలా మంచిగా కోరుకున్నారు. ఏంటంటే మొత్తానికి మన లై జీవితం మొత్తానికి ఉపయోగకరంగా ఉండేటట్టుగా కోరుకున్నారు. మీరైతే కనుక ఏది ఏమి కోరుకుంటారో సాయినాథుడు సాక్షాత్కారం ఇస్తే మీరు నిర్ణయించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.